మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ సీట్ల డిపాజిట్ వస్తుందో తెలియదు. డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు లేదు. ఈరోజు ప్రధానమైనటువంటి పోటీ కాంగ్రెస్ పార్టీతో ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా మనవి చేస్తా ఉన్నాను, తెలంగాణ ప్రజల ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదు. ఓ రాహుల్ గాంధీ, ఓ రేవంత్ రెడ్డి, మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ ప్రజలను ఓటు అడిగే నైతిక హక్కు అడుగుతా ఉన్నాను. మీరు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో 6 గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. మరి ఎక్కడ పోయినాయి ఇవి? గ్యారంటీలా? కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలా చెప్పాల్సిన అవసరం ఉంది. గ్యారంటీల పేరుతో మీరు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వృద్ధాప్య పింఛన్ పెంపకం కానీ, నిరుద్యోగ భృతి ఇవ్వడం కానీ, మహిళలకు 2500 నెలకి ఇవ్వడంలో కానీ, రైతులు 2 లక్షల రుణమాఫీ కానీ, ఎకరానికి 15,000 ఇవ్వడం కానీ, మరి కౌలు రైతులకు 15,000 ఇవ్వడం కానీ, రైతు కూలీలకు 12,000 ఇవ్వడం కానీ, దివ్యాంగులకు పెన్షన్ పెంచడంలో కానీ, వితంతువులకు పెన్షన్ పెంచడంలో కానీ, నూతన రేషన్ కార్డు ఇవ్వడంలో కానీ, ఏ విషయంలో మీరు గ్యారంటీలు నిలబెట్టుకున్నారో కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. అందుకే తెలంగాణ ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నాను, ఓ తెలంగాణ మేధావులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచింది, రైతులకు వెన్నుపోటు పొడిచింది, యువకులకు వెన్నుపోటు పొడిచింది, మహిళలకు వెన్నుపోటు పొడిచింది, పేద ప్రజలకు వెన్నుపోటు పొడిచింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని నిలదీయండి, కాంగ్రెస్ పార్టీని అడగండి. గ్యారంటీలు అమలు చేయకుండా ఓటు అడిగే నైతిక హక్కు లేదు. ఈరోజు మరొక విషయం చెప్తా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ నిన్నటి పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి రేపనేది లేదు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఆవశ్యకత లేదు. బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలిచినా తెలంగాణకు వచ్చే లాభం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో బీఆర్ఎస్ శకం ముగిసింది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేది కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ నిలబడుతుంది.